హలో అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ టేస్టీ అండ్ హెల్తీగా పల్లీ చిక్కీని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చిక్కీ అనగానే పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టపడే స్వీట్ ఈ palli chikki. హెల్తీగా తినాలన్నా, snacks గా అయినా, ఎనర్జీగా తినాలన్నా, ఏ టైంలో అయినా తినే స్వీట్ ఈ palli chikki. palli chikki పర్ఫెక్ట్గా చిన్న చిన్న టిప్స్తో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట షాప్లో కొన్న టేస్టుతో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. palli chikki చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు తీసుకుందాం. మనం తీసుకున్న పల్లీలను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇవి వేగడానికి కనీసం ఆరు నిమిషాలైనా పడుతుంది. నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపితే పల్లీలు అనేది బాగా వేగుతాయి. ఇలా పల్లీలు వేపుకున్నాక చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేటు కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ప్లేట్ అంతా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన ప్లేటును పక్కన పెట్టుకోండి. ఇప్పుడు palli chikki పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు బెల్లం తీసుకుందాం. స్వీట్ నార్మల్గా తినేవాళ్ళు ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి, లేదంటే ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లోకి పావు కప్పు వాటర్ వేసి కలుపుకుందాం. వాటర్ ఇంకా కొంచెం తక్కువగానే వేయండి, అప్పుడు పాకం అనేది త్వరగా వస్తుంది. బెల్లం అంతా కరిగాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుందాం. ఇలా నురగ నురగగా వస్తుంది అంటే పాకం దగ్గర పడుతుంది అని. ఇలాంటప్పుడు పాకం రెడీ అయ్యిందో లేదో అని చెక్ చేస్తూ ఉండాల. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇందులో కొంచెం పాకం వేసి చూస్తే మనకు పాకం అనేది విరిస్తే విరిగిపోవాల. అలా వచ్చింది అంటే పాకం రెడీ అయినట్లు. చూడండి, పాకం అనేది క్రంచీగా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించి పెట్టుకున్న పల్లీల మీద పొట్టును తీసి పలుకులుగా చేసుకున్న పల్లీలను పాకంలో వేసి కలుపుకుందాం. ఇలా కలిపిన పల్లీ మిక్సీని నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి తీసుకున్నాక రోలర్కి నెయ్యి అప్లై చేసి రోల్ చేసుకుందాం. రోలర్కి palli chikki అంటకుండా చాలా ఈజీగా రోల్ చేసుకోవచ్చు. రోల్ చేసేటప్పుడు సైడ్స్ను స్క్వేర్లా చేస్తూ బాగా రోల్ చేయండి. ఇలా చేయడం వల్ల కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రాస్ ఎక్కువగా పోకుండా మంచి షేప్లో వస్తాయి. ఇలా రోల్ చేయడం అనేది మీ ఇష్టం, లావుగా అయినా చేయవచ్చు, సన్నగా అయినా మీకు కావాల్సిన సైజులో రోల్ చేయొచ్చు.
ఇలా రోల్ చేశాక వెంటనే కట్ చేసుకోవాలి, లేదంటే చల్లారాక ఈజీగా కట్ చేయడానికి రావు. అందుకే ముందుగానే కట్ చేసుకుంటే చల్లారాక ఈజీగా బ్రేక్ అవుతాయి. ఇది అంతా పూర్తిగా చల్లారినాక రిమూవ్ చేయాలి. చూడండి, చిక్కీ అనేది ఎంత బాగా ఊడి వచ్చిందో. ప్లేట్ యూజ్ చేసినప్పుడు అతుక్కున్నట్లు అనిపిస్తే లైట్గా వేడి చేస్తే ఈజీగా ఊడి వస్తుంది. చూడండి, బ్రేక్ చేసేటప్పుడు అర్థమవుతుంది కదా చిక్కీ ఎంత బాగా వచ్చిందో. చిక్కీ అనేది కరకరలాడుతూ పర్ఫెక్ట్గా రావాలి. ఇంట్లో చేసిన బయట షాప్లో కొన్నట్లు ఉండాలంటే చాలా ఈజీగా ఇలా ట్రై చేయండి. చాలా బాగా కరెక్ట్గా వస్తాయి. ఈ హెల్దీ స్నాక్ పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా ఎవరైనా తినచ్చు. అందరూ ఇష్టపడే స్వీట్ ఈ palli chikki. ఈ హెల్దీ palli chikki మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.